Hi guys, welcome back to our channel four twenty couples vlogs. అందరు ఎట్లున్నారు? మేమైతే మస్తున్నాం, మస్తు ఏం లేము నిజంగా, ఊరికే అంటాను నిజంగా. సో సాడ్. సో వ్లాగ్స్ అయితే బాగా రోజులు అవుతుంది ఫుల్ వీడియోస్ ఇయ్యక, అన్ని షార్ట్ వీడియోస్ అవుతున్నాయి. సో ఇవాళనైతే మా అక్క వాళ్ళ బిడ్డది సబ్బిది,
మా అక్కది ఇద్దరిది birthday.
అక్కది ఇద్దరిది birthday. సో సెలబ్రేషన్ అన్నమాట. అక్కలు అయితే సీసీ కార్నర్లో ఉంటారు. ఇప్పుడైతే మనం మంచిర్యాల అత్తమ్మ ఇంటికాడనే ఉన్నాం. ఇక్కడ నుంచి అయితే ఇక సీసీకి అయితే వెళ్ళాలి. సో ఇంతసేపు అయితే షాప్కి వచ్చిన, అక్కనైతే మస్తు ఇదైంది, పోతా అంటేనైతే ఇంతసేపు అయితే లేట్ అయింది. ఎంతైనా ఇక మన వర్క్ అంటే ఎట్లుంటుంది, వేరే కాడ చేస్తే అయితే కంపల్సరీ తేడా ఉంటుంది.
హాయ్ హాయ్.
సో ఇక
సరే మరి vlog చూసేయండి.
సో మేమైతే వెళ్తాం. చిన్నోడైతే ఏడుస్తున్నాడు, బయలుదేరదాం. చూడుల్లి మన vlog మొత్తం.
బాయ్.
డ్రెస్ ఏది? నీ డ్రెస్ ఏదిరా? సో నేను అట్లా
పొమ్మని చెప్పి కూడా చెప్పలేదు, ఆగుంది ఆగుంది అన్నాడు.
నే నేను అట్లనే అనుకున్నా.
ఆటకు వద్దాం అనుకున్నాం.
సో గాయస్, ఇగో మన చబ్బి birthday పాప. ఈ birthday పాప కాదు, ఇద్దరు birthday పాపలే. ఇలా మా అక్కది కూడా బర్త్డేనే. So once again happy birthday అక్క.
Thank you thank you మామాను.
మా కోడలు చూడాలి ఎట్లా చూస్తాను, మా మామేమో చేస్తాను అని. సో మా కోడలికి అయితే హ్యాపీ birthday చెప్పుల్లి, కన్నా కామెంట్ పెట్టుర్రి. హాయ్ చెప్పు అందరికి.
హాయ్ అయ్యా అయ్యా పోతావా అవతని? మరి ఏడు అక్కడ సరేనా? ఉండు అక్కడ పోయినాక తమ్ముని birthday గీ అన్నయ్య ఎత్తుకుంటాడట. అక్కడ చూడు అక్కడ చూడు, అలా అన్నయ్య ఎత్తుకుంటాడట. అప్ప నుండి ఏ ఎత్తుకుంటున్నా ఏం కాదు. ఆడ
నాని జరుగు.
మా పాప మా వాడు లేడు.
బాగా చిన్న అవుతుంది కాదు. ఇది చూడండి, నాకే చూడు.
మనకి మొత్తం చీముడు వెళ్తాను కదా చబ్బి.
ఉండమాట అవపమాట. ఇటు చూడ, ఇటు చూడండి, ఇటు చూడండి, ఇటు ఇటు ఇటు. ఓకే.
అది నువ్వే ఓపెన్ చేసి. అయ్యో లేదు, నేను కూడా మిస్ అయింది. అన్న పిండి తీసినాక నేను
మా వీడియోకి చూపి, మా వీడియోకి చూపి అక్క.
వీడియో, అరే వీడియో నువ్వు జరుగురా.
ఇగో మా చప్పి
ఆ బొడ్డు బాగా నాన్న బాగా
ఏంటిది?
ఓకే
చూడండి ఒకసారి ఇటు పట్టుకోరా. చూడండి ఇటు ఇటు. ఓకే ఓ నానే.
మనం ఫంక్షన్ పోయొచ్చినావా బిడ్డ?
అక్క ఏది బేటా? అక్క ఏది? రియాది రియా రియాది చిన్నా. ఇక అందరైతే ఎట్లున్నారు, మేమైతే అట్లా
సో గాయస్
మీదికైతే నవ్వుకుంటా లోపల బాధతోనైతే ఉన్నాం.
మొత్తానికైతే బర్త్డేకి అయితే పోయొచ్చినాం.
బర్త్డేకి పోయినాం మేము. బర్త్డేకి పోయేసరికి birthday అయిపోయింది, లేట్ అయింది. ఇక మా రే పాప అయితే ఆనందట ఎస్కేప్ అయింది, జంపు గుడి పెళ్ళికి పోయింది.
అమ్మాళ్ళతో అయితే పోయింది గుడి పెళ్ళికి.
మరి ఉంటుందా ఏడుతుందో.
సో ఇక మేమైతే ఇటే వచ్చేసినాం. టైం నైన్ అయింది ఇప్పుడైతే.
మా చిన్నోడు ఆడుకుంటాను.
సో ఎక్కడనైతే అంతగానం అయితే వీడియోస్ అయితే ఏం తీయలే సరిగా.
ఇక అందరు ఉండేసరికి
ఇక మన వాళ్ళు అయితే బాగా రోజులు అవుతుంది గుడి పెళ్ళికి పోక. ఇక మన వాళ్ళందరితో అయితే మాట్లాడుకుంటున్నాం అందరం.
వీడియోలు తీయాలి, అందుకనే అందుకే ఇంటికి వచ్చినాక మాట్లాడదాం అనేసి అయితే మాట్లాడుతున్నాం. మమ్మల్ని అందరు సపోర్ట్ చేసినందుకైతే మాకైతే చాలా అందరికైతే మస్తు thanks.
So ఇంకా మీరైతే ఫుల్ సపోర్ట్ చేయండి, ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే పెడతాం.
ఇంకా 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 ఫుల్ సపోర్ట్ చేయండి.
సో ఈ మధ్యలో అయితే వీడియోస్ అయితే పెట్టుడు అయితే లేదు.
ఫుల్ వీడియో అదేనే.
ఇక నేనైతే పోతే వర్క్ వచ్చేసరికి అయితే నైట్ అవుతుంది. సో ఇక కానీ ఇప్పటి నుంచి అయితే కంటిన్యూ చేయాలి అనుకుంటున్నాం <laughs> ఏమైతుందో. సో వీడియో చూసినందుకైతే thanks. అట్లనే ఒక కామెంట్ అయితే పెట్టుర్రి, లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
లైక్ చేయండి, కామెంట్ పెట్టండి.
Bye bye.
Bye.